వరకు అనంతకోటి జీవరాశులు మానవ జన్మ సర్వోత్కృష్టమైందని సకల శాస్త్రాలు చెప్తున్నాయి. దీనికి కారణం త్రికాల జ్ఞానం. ఈ సృష్టిలో భగవంతుడు ఒక్క మానవుడికి మాత్రమే త్రికాల జ్ఞానాన్ని అందించాడు. భూత వర్తమాన భవిష్యత్ కాలాల గురించి ఆలోచించే త్రికాల జ్ఞానం. నిన్న ఏం జరిగింది, ఇప్పుడు ఏమి జరుగుతూ ఉంది, రేపు ఏమి జరగబోయేదానికి అవకాశం ఉంది అని ఆలోచించే త్రికాల జ్ఞానం భగవంతుడు మానవునికి ఇచ్చాడు. ఈ త్రికాల జ్ఞానంతో నింగి, నేల, నీరు, నిప్పు, వాయువు ఈ పంచభూత సమన్వితమైన ప్రకృతి మీద మానవుడు కొంతమేరకు ఆధిపత్యాన్ని చలాయిస్తూ తన ఉత్కృష్టతను చాటుకుంటూ ఉన్నాడు. మరి ఈ ఉత్కృష్టమైన మానవ జన్మ ఎన్నాళ్ళు ఉంటుంది? మహాజీవిస్తే నూరు సంవత్సరాలు, అది కూడా కొద్దిమంది మాత్రమే. మరి అనంత కాలచక్ర ప్రవాహంలో మానవ జీవితం నూరు సంవత్సరాలు ఎంత ఎంత ఎంత? కలియుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కృతయుగం, ఈ యుగ భ్రమణము జరుగుతూనే ఉంటుంది. ఈ అనంత కాలచక్ర ప్రవాహంలో మానవ జీవితం నూరు సంవత్సరాలు చాలా చాలా స్వల్పం. కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఒక కలియుగమే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. దానికి రెండు రెట్లు ద్వాపరయుగం, మూడు రెట్లు త్రేతాయుగం, నాలుగు రెట్లు కృతయుగం. ఈ నాలుగు కలిస్తే ఒక మహాయుగం, అంటే నలభై మూడు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు. ఒక మహాయుగం నలభై మూడు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు. అటువంటి వెయ్యి మహాయుగాలు బ్రహ్మదేవునికి ఒక పగలు, అటువంటి వెయ్యి మహాయుగాలు బ్రహ్మదేవునికి ఒక రాత్రి. కాబట్టి మానవ సంవత్సరాలు ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల మానవ సంవత్సరాలైతే బ్రహ్మదేవునికి ఒక రోజు. ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల మనం చెప్పుకునే సంవత్సరాలు బ్రహ్మదేవునికి ఒక రోజు. అటువంటి మూడు వందల రోజులు బ్రహ్మదేవునికి ఒక సంవత్సరం. అటువంటి నూరు సంవత్సరాలు బ్రహ్మ ఆయుర్దాయం. కాబట్టి ఈ అనంత కాలచక్ర ప్రవాహంలో మానవ జీవితం నేను ముందే చెప్పినట్లు ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలు బ్రహ్మదేవునికి ఒక రోజు.
అటువంటి మూడు వందల అరవై సంవత్సరాలు బ్రహ్మదేవునికి ఒక సంవత్సరం, అటువంటి నూరు సంవత్సరాలు బ్రహ్మదేవుని ఆయుర్దాయం. కాబట్టి అనంత కాలచక్ర ప్రవాహంలో మానవ జీవితం అనేది చాలా చాలా స్వల్పం. అది కూడా నూరు సంవత్సరాలు కొద్దిమంది జీవించేది. అదేవిధంగా ఈ అనంత విశ్వంలో మన ఉనికి ఏమిటి? ఇప్పుడు మన అడ్రస్ ఏమి? రామాలయం, బొందలదిన్నె గ్రామం, తాడిపత్రి మండలం, తాడిపత్రి నియోజకవర్గం, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాయలసీమ, ఆంధ్రప్రదేశ్, భారత్ భారత భారతదేశం, ఆసియా ఖండం, భూగోళం, సౌర కుటుంబం, అనంత విశ్వం. ఇది మన అడ్రస్. రామాలయం, బొందలదిన్నె గ్రామం, తాడిపత్రి మండలం, తాడిపత్రి నియోజకవర్గం, అనంతపురం జిల్లా, రాయలసీమ ప్రాంతం, ఆంధ్రప్రదేశ్, దక్షిణ భారతదేశం, భారతదేశం, భూగోళం అంటే భూమి, ఆసియా ఖండం, సౌర కుటుంబం, అనంత విశ్వం. సౌర కుటుంబంలో ఒక భాగం మనం. సూర్యుడు, సూర్యుని చుట్టూ తొమ్మిది రోడ్లు ఉంటాయి. సూర్యుడి మధ్యలో ఉంటే సూర్యుని చుట్టూ తొమ్మిది కక్షలు. ఒక్కొక్క గ్రహం సూర్యునికి సమీపంలో ఉండే గ్రహం బుధుడు, దాని తర్వాత శుక్రుడు, దాని తర్వాత భూమి, దాని తర్వాత కుజుడు, బృహస్పతి, అంగారకుడు, యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో. సూర్యుడు, సూర్యుని చుట్టూ తిరిగే నవగ్రహాలు ఒక సౌర కుటుంబము అంటారు. సూర్యునికి భూమికి మధ్య దూరం ఎంత? పదహైదు కోట్ల కిలోమీటర్లు. సూర్యునికి భూమికి మధ్య మనకు ఢిల్లీకి ఉండేది ఒక పన్నెండు వందల కిలోమీటర్లు, మన ఊరికి ఢిల్లీకి ఉండేది.
అన్న ఇట్రా.
కానీ ఈ భూమి సూర్యునికి భూమికి మధ్య ఉండే దూరం పదహైదు కోట్ల కిలోమీటర్లు. ఇక చివరిలో ఉండే నెప్ట్యూన్, ప్లూటో వచ్చేసి దాదాపు ఐదు వందల కోట్ల కిలోమీటర్లు సూర్యునికి. ఇది ఒక సౌర కుటుంబం. అంటే వందల వందల దిన్నెలో అనేక కుటుంబాలు ఉంటే అందులో ఒక కుటుంబం సూర్యుడు అనుకుంటే, దాని చుట్టూ తొమ్మిది కుటుంబాలు వచ్చేసి ఈ నవగ్రహాలు అనుకుంటే, ఇది ఒక సౌర కుటుంబం అనుకుంటే, ఇటువంటి సౌర కుటుంబాలు ఈ అనంత విశ్వంలో కొన్ని కోట్లు ఉన్నాయి. ఈ సౌర కుటుంబమే పెద్దది అనుకుంటే మనకు సూర్యునికి దూరము పదహైదు కోట్ల కిలోమీటర్లు.
తర్వాత దూరంలో ఉండేది నెప్ట్యూన్ ప్లూటో వచ్చేసి నాలుగు వందల యాభై కోట్ల కిలోమీటర్లు. ఇది ఒక కుటుంబం అనుకుంటే ఇటువంటి కుటుంబాలు ఈ అనంత విశ్వంలో కొన్ని వేల కోట్లు ఉన్నాయి. ఇది.